హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో
చవితి పండుగ సందర్భంగా వినాయకుడికి ఎంతో ఇష్టంగా పెట్టే నైవేద్యాలు ఒక ఐదు రకాల laddu రెసిపీల్ని ఏ విధంగా సింపుల్గా, టేస్టీగా, అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా వినాయకుడికి ఎంతగానో ఇష్టమైన బూందీ లడ్డూని సింపుల్గా, టేస్టీగా ఎలా చేయాలి అనేది చూద్దాం.
పండగలకి, ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి కూడా మనం ఎక్కువగా బూందీ లడ్డూని ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, చాలా ఇష్టంగా తింటూనే ఉంటాం. అయితే అలాంటి బూందీ లడ్డూని పక్కా గోదావరి స్టైల్లో చిన్నప్పటి నుంచి మా ఇంట్లో మేము ఏ విధంగా చేస్తున్నాం అనేది చూపించబోతున్నాను. ఈ బూందీ లడ్డూని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు, అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్పుతో ఒక కప్పు వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా శనగపిండిని వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో ఉండలు అనేది కట్టకుండా ఒక విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ముందే వాటర్ని ఎక్కువగా వేసి పిండి కలిపితే ఉండలు అనేవి ఉండిపోయి పిండి సరిగా కలవదు కాబట్టి కొద్ది కొద్దిగానే వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు పిండి కలుపుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి చిన్న కడాయి పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి కొద్దిగా జీడిపప్పుని అలాగే కిస్మిస్ని వేసుకుని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత నెయ్యితో పాటే ఈ డ్రై ఫ్రూట్స్ని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలాంటి ఒక గరిటె తీసుకుని దాని మీద కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ లైట్గా ఈ విధంగా గరిటెని తడుతూ ఉన్నట్లయితే బూందీ అనేది నూనెలోకి ఈ విధంగా పడుతుంది. ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడు మాత్రమే మనం బూందీని ఇందులోకి వేసుకోవాలి. మంట తగ్గించి పెట్టామంటే బూందీ అనేది పర్ఫెక్ట్గా రాదు కాబట్టి ఇలా వేడివేడి నూనెలో బూందీ వేసుకుని ఒకటి రెండు నిమిషాల పాటు మాత్రమే బూందీని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా బూందీని ఫ్రై చేయకూడదు. అలా ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా అయిపోయి ఉండ చుట్టడానికి బూందీ కరెక్ట్గా రాదు కాబట్టి ఇలా ఒకటి రెండు నిమిషాల పాటు మాత్రమే బూందీని ఫ్రై చేసుకుని ఏదైనా ఒక టిష్యూ పేపర్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒకసారి బూందీని ఫ్రై చేసుకుని తీసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అనేది కొంచెం తగ్గుతుంది కాబట్టి మళ్ళీ ఆయిల్ని థర్టీ సెకండ్స్ పాటు బాగా హీట్ చేసుకున్న తర్వాత మాత్రమే బూందీని గరిటెకు ఉండే పిండిని బాగా క్లియర్ చేసుకున్న తర్వాత ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకటి రెండు నిమిషాల పాటు మాత్రమే బూందీని ఫ్రై చేసుకోవాలి.
బూందీ అనేది క్రిస్పీగా రౌండ్గా రావడం కోసం కొంతమంది పిండిలో బేకింగ్ సోడాని కలుపుతూ ఉంటారు. అలా కలిపితే బూందీ క్రిస్పీగా వచ్చినప్పటికీ ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది కాబట్టి అలా కాకుండా బూందీ పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం శనగపిండిని బయట స్టోర్స్లో నుండి తెచ్చుకోకుండా మనం బూందీ చేసుకునేటప్పుడు కొంచెం ముందుగా శనగపప్పుని మిల్లు పట్టించుకుని తీసుకుంటే ఆ పిండితో బూందీని చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేనైతే బూందీ గరిటెని యూజ్ చేయట్లేదు. మీరు కనుక ఫస్ట్ టైం బూందీని ప్రిపేర్ చేస్తున్నట్లయితే బూందీ గరిటెని యూజ్ చేసుకుని చేసుకుంటే మీకు ఇబ్బంది లేకుండా బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా బూందీ మొత్తాన్ని ఫ్రై చేసుకుని తీసుకున్న తర్వాత పాకం పట్టుకోవడం కోసం ఇప్పుడు ఇదే స్టవ్ మీద వేరొక కడాయి పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వరకు పంచదారని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి దాదాపుగా ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని పంచదార మొత్తం కంప్లీట్గా కరిగించుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా యాడ్ చేస్తే పంచదార కరగడానికి ఎక్కువగా టైం పడుతుంది కాబట్టి ఇలా కాస్త తక్కువగా వాటర్ని యాడ్ చేసుకుని పంచదారని బాగా కరిగించుకుని ఒక తీగ పాకం రానివ్వాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి బూందీ లడ్డుకి మంచి కలర్ ఇవ్వడం కోసం ఒక చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటేనే యాడ్ చేసుకోండి. ఇలా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న బూందీ మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పొడిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర పచ్చ కర్పూరం కనుక అవైలబుల్గా ఉంటే దానిని కూడా ఒక చిటికెడు యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే నేతిలో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. బూందీ అనేది పాకం మొత్తం పీల్చుకునేంత వరకు నాలుగైదు నిమిషాల పాటు ఈ విధంగా తిప్పుతూనే ఉండాలి. అప్పుడే బూందీకి పాకం అనేది పర్ఫెక్ట్గా పట్టుకుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పాకం అంతా బూందీ పీల్చుకున్న తర్వాత కాస్త వేడిగా ఉన్నప్పుడే చేతులకి కొద్ది కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుంటూ బూందీ లడ్డుని మనకి నచ్చిన సైజులో పంచదార పైకి తేలేంత వరకు కాస్త ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా చుట్టుకోవాలి. అప్పుడే boondi laddu అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న బూందీ లడ్డూలని కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత ఏదైనా ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పెట్టుకుంటే వారం రోజుల నుంచి పది రోజుల పాటు చాలా ఫ్రెష్గా చాలా టేస్టీగా ఉంటాయి.
ఇప్పుడు రెండవ రెసిపీగా చాలా హెల్తీగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే పుట్నాల లడ్డుని ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను.
పుట్నాలు, డ్రై ఫ్రూట్స్ అలాగే బెల్లాన్ని యూస్ చేస్తూ చేసుకునే ఈ laddu చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా ఎంతగానో మేలు చేస్తుంది. అంతేకాకుండా చాలా త్వరగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ లడ్డూని ప్రిపేర్ చేయడానికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు వరకు పుట్నాల పప్పు, త్రీ ఫోర్త్ కప్పు వరకు తురిమిన బెల్లం, అలాగే ఒక టీ స్పూన్ వరకు మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి, హాఫ్ కప్ వరకు కరిగించిన నెయ్యి, హాఫ్ కప్ వరకు డ్రై ఫ్రూట్స్ని తీసుకోవాలి. ఇక్కడ నేను కాజు బాదం తీసుకుంటున్నాను. మీకు నచ్చిన ఏ డ్రై ఫ్రూట్స్నైనా ఇందులోకి యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు పుట్నాల పప్పుని డ్రై రోస్ట్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి మంటను లోటు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ముందుగా మనం తీసుకున్న పుట్నాల పప్పుని ఇందులోకి వేసుకుని కలుపుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యి కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పుట్నాల పప్పుని అస్సలు తడి లేకుండా పొడిగా ఉండే ఏదైనా మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ముందుగా మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి యాడ్ చేసుకుని కలుపుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా పుట్నాల పప్పు తీసుకున్న మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత పుట్నాల పప్పుని డ్రై ఫ్రూట్స్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. పుట్నాల పప్పు డ్రై ఫ్రూట్స్ అనేది కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత ఫైన్ పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు laddu కనుక కొంచెం క్రంచీగా కావాలి అనుకుంటే కొంచెం కోర్స్గా ఈ పౌడర్ని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బ్లెండ్ చేసుకున్న పుట్నాల పప్పు డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫైన్గా తురుము పెట్టుకున్న బెల్లాన్ని కూడా వేసుకోవాలి. మనం ఒక కప్పు వరకు పుట్నాలు తీసుకున్నాం కాబట్టి త్రీ ఫోర్త్ కప్పు వరకు బెల్లం పొడి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పొడిని కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగానే కరిగించుకున్న నెయ్యిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనకి laddu చుట్టడానికి వీలుగా ఎంతైతే పడుతుందో అంత వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మనకి నచ్చిన సైజులో లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా ఈజీ అయిన పుట్నాల లడ్డూని హెల్దీ ప్రాసెస్లో చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న లడ్డూల మీద పైనుంచి డ్రై ఫ్రూట్స్ని గార్నిష్ చేసుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న లడ్డూలు వారం నుంచి పది రోజుల పాటు బయట పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా ఈ విధంగా పుట్నాల లడ్డూని
హెల్త్కి మేలు చేసే విధంగా డ్రై ఫ్రూట్స్ అలాగే బెల్లంతో ట్రై చేసి చూడండి. పుట్నాల laddu ఎంత టేస్టీగా వస్తుందో మీకే తెలుస్తుంది. ఇప్పుడు మూడవ రెసిపీగా ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేసే డ్రై ఫ్రూట్ లడ్డూని ఏ విధంగా చేయాలో చూద్దాం. డ్రై ఫ్రూట్ లడ్డూని షుగర్ కూడా యూస్ చేయకుండా స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని నేను చెప్పిన స్టైల్లో పక్కా కొలతలతో ట్రై చేశారంటే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్ laddu కోసం కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. దానికోసం ఇక్కడ నేను కాజు, బాదం అలాగే పిస్తాని తీసుకుంటున్నాను. వాటిని చిన్న చిన్న ముక్కలుగా హాఫ్ కప్ వరకు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకుంటున్నాను. అదేవిధంగా ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదా, దానిని కూడా హాఫ్ కప్ వరకు తీసుకోవాలి. అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్లోనే తీసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్ లడ్డుకి మరింత టేస్ట్ని యాడ్ చేయడం కోసం రెండు కప్పుల వరకు సీడ్ తీసేసిన ఖర్జూరాన్ని తీసుకోవాలి. అదేవిధంగా మంచి ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూన్ వరకు ఇలాచీ పొడి, రెండు టేబుల్ స్పూన్ల వరకు మంచి టేస్ట్ కోసం గసగసాలను కూడా తీసుకోవాలి. ఇప్పుడు తడి అనేది లేకుండా కాస్త పొడిగా ఉండే మిక్సింగ్ జార్ని తీసుకుని ముందుగా మనం తీసుకున్న సీడ్లెస్ ఖర్జూరాన్ని ఇందులోకి వేసుకుని కొంచెం కోర్సుగా ఉండేలాగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని కరిగించుకున్న తర్వాత మంటను లోటు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న కాజుని వేసుకుని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాజు అనేది లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ ఎక్స్ట్రాగా నెయ్యిని యాడ్ చేయాల్సిన అవసరం లేకుండానే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బాదం పలుకులను కూడా వేసుకుని వీటిని కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాదం కూడా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిని కూడా కాజుని తీసుకున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదేవిధంగా పిస్తాని కూడా వేసుకుని పిస్తాని కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ పిస్తాని ఫ్రై చేసుకోవడం కోసం ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని ఫ్రై చేస్తున్నాను. దీనిని కూడా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగా కాజు బాదం తీసుకున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసామంటే laddu అనేది టేస్ట్ కంప్లీట్గా చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇదే కడాయిలోకి మళ్ళీ ఎక్స్ట్రాగా నెయ్యి అనేది యాడ్ చేయకుండా ముందుగా తీసుకున్న గసగసాలు కూడా వేసుకుని ఒక నిమిషం పాటు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా తీసుకున్న కొబ్బరి పొడిని కూడా వేసుకుని కలుపుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా ముందుగా మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇప్పుడు ఇదే కడాయిలో ఖర్జూరాన్ని ఫ్రై చేసుకోవడం కోసం ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని కరిగిన తర్వాత ముందుగా పేస్ట్గా చేసుకున్న ఖర్జూరాన్ని వేసుకుని నెమ్మదిగా మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లోనే లైట్గా ఖర్జూరాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఖర్జూరాన్ని కూడా లైట్గా ఫ్రై చేసుకుని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ కంప్లీట్గా చల్లారనివ్వకుండా కొంచెం వేడిగా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే మనకి laddu చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగానే మనం తీసుకున్న ఇలాచీ పొడిని కూడా వేసుకుని అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా మనం షుగర్ కానీ నెయ్యి కానీ వేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గానే laddu చుట్టుకోవడానికి చాలా ఈజీగా వచ్చేస్తుంది. టేస్ట్ అనేది స్వీట్ షాప్కి ఏమాత్రం తగ్గకుండా చాలా బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా ఈ విధంగా బయట స్వీట్ షాప్కి వెళ్ళి డ్రై ఫ్రూట్ లడ్డూని తెచ్చుకునే అవసరం లేకుండా ఇంట్లోనే చాలా టేస్టీగా ఈజీగా హెల్త్కి మేలు చేసే విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నాలుగవ రెసిపీగా
మరమరాల లడ్డూని ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. మనకి అప్పటికప్పుడు ఏదైనా స్నాక్ తినాలి అనిపించినా లేదా ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా అప్పటికప్పుడు మరమరాల లడ్డూని ప్రిపేర్ చేసుకుని తినేయచ్చు.
దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులోకి దాదాపుగా ఆరు కప్పుల వరకు మరమరాలని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను అన్సాల్టెడ్ మరమరాలని యాడ్ చేస్తున్నాను. మనం రెగ్యులర్గా ఉట్టిగా మరమరాలు తినడం కోసం సాల్టెడ్ మరమరాలు తీసుకుంటాం కదా, అవి కాకుండా సాల్ట్ లేని మరమరాలని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కలుపుకుంటూ మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఈ మరమరాలు అనేది లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, అంటే క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మరమరాల laddu అనేది చాలా పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ మరమరాలని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి దాదాపుగా మూడు కప్పుల వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న ఆరు కప్పుల మరమరాలకి మూడు కప్పుల వరకు బెల్లం తురుము అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేను మరీ నొక్కి పట్టి వేయట్లేదు, పై పైనే వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మరీ ఎక్కువగా వాటర్ పోయకుండా పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఈ బెల్లాన్ని కంప్లీట్గా కరిగించుకోవాలి. బెల్లం అనేది కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కాస్త మందంగా ఉండే వేరే ఏదైనా గిన్నెను పెట్టుకుని అందులోకి ముందుగా మనం కరిగించుకున్న బెల్లాన్ని ఈ విధంగా ఒక స్ట్రైనర్ తీసుకుని ఎలాంటి డస్ట్ అనేది లేకుండా కంప్లీట్గా బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మనం వేసుకున్న బెల్లం వాటర్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ కాస్త ముదురు పాకం రానివ్వాలి. పాకం వస్తుంది అనుకున్నప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పొడిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ ఇలాచీ పొడి అంతా పాకంలో బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మనకి పాకం ఏ విధంగా వచ్చింది అనేది చెక్ చేసుకోవడం కోసం ఒక బౌల్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని అందులోకి కొద్దిగా పాకాన్ని వేసి ఉండకట్టి చూసుకున్నట్లయితే ఈ పాకం అనేది ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండలాగా కొంచెం గట్టిగా ఫామ్ అయితే ఈ పాకం అనేది మనకి కరెక్ట్గా వచ్చినట్టు. ఇలా ముదురు పాకం వస్తేనే మనకి మరమరాల laddu అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేత పాకం వచ్చిందంటే laddu చుట్టడానికి అస్సలు అవ్వదు. కాబట్టి ఇలా పాకం వచ్చిన తర్వాత ఇందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న మరమరాలన్నింటినీ యాడ్ చేసుకుని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మరమరాలకి పాకం అంతా బాగా పట్టుకునేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే laddu అనేది చుట్టుకోవాలి. చల్లారిందంటే laddu చుట్టడానికి అస్సలు అవ్వదు. కాబట్టి కాస్త వేడిగా ఉన్నప్పుడే laddu అనేది చుట్టుకోవాలి. నేనైతే వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం గ్లౌజ్ వేసుకుని లడ్డూని చుడుతున్నాను. మీరు కాస్త తడి చేసుకుని కొద్దిగా చేతులకి నెయ్యి అప్లై చేసుకుని ఈ లడ్డూల్ని వెంటనే ప్రిపేర్ చేసుకోండి. ఒకవేళ మీరు లడ్డూలు చుట్టేటప్పుడు పొడి పొడిగా వచ్చేసినట్లయితే స్టవ్ మీద పెట్టి కొద్దిగా వాటర్ చల్లుకుని కాసేపు వేడి చేసినట్లయితే వెంటనే లడ్డూలు అనేది చుట్టుకోవడానికి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి.
చూస్తున్నారు కదా, మరమరాల లడ్డూని చేసుకోవడం ఎంత ఈజీనో. మీరు కూడా ఈసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా పర్ఫెక్ట్గా, క్రిస్పీగా, టేస్టీగా వస్తాయి.
ఇప్పుడు ఐదవ రెసిపీగా చాలామందికి ఎంతగానో ఇష్టమైన స్వీట్ రెసిపీ రవ్వ లడ్డుని ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను.
పక్కా విలేజ్ స్టైల్లో సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా అందరికన్నా కాస్త డిఫరెంట్గా పాకం కూడా పట్టాల్సిన అవసరం లేకుండానే ఈ రవ్వ లడ్డుని ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ రవ్వ లడ్డూని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు వరకు సూజీ రవ్వ అంటే బొంబాయి రవ్వ ఉంటుంది కదా, దానిని ఒక కప్పు వరకు తీసుకోవాలి. హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము, హాఫ్ కప్పు వరకు కాచిన పాలు కూడా తీసుకోవాలి. అదేవిధంగా మనం ఎంత కప్పుతో అయితే బొంబాయి రవ్వను తీసుకుంటామో అంతే కప్పుతో కప్పు వరకు స్వీట్నెస్ కోసం పౌడర్ చేసిన షుగర్ని కూడా తీసుకోవాలి. మనం చేసుకునే ఈ రవ్వ laddu అనేది టేస్టీగా రావడం కోసం కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని కూడా తీసుకోవాలి. నేనైతే కాజు బాదం తీసుకుని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. మీరు కావాలి అనుకుంటే కిస్మిస్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి, మంచి ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూన్ వరకు ఇలాచీ పొడి కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి యాడ్ చేసుకుని కలుపుకుంటూ డ్రై ఫ్రూట్స్ అనేది లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని మంటను లోటు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ముందుగా మనం తీసుకున్న బొంబాయి రవ్వని ఇందులోకి యాడ్ చేసుకుని కలుపుకుంటూ లోటు మీడియం ఫ్లేమ్లోనే బొంబాయి రవ్వ అనేది పచ్చివాసన పోయి లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బొంబాయి రవ్వ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఈ రవ్వని బ్లెండ్ చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఈ రవ్వని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇలా బొంబాయి రవ్వని ఫ్రై చేసుకుని తీసుకున్న తర్వాత కడాయిని క్లియర్ చేసుకుని మిగిలిన టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా ఇందులోకి వేసుకుని మంటను లోటు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ముందుగా మనం పచ్చి కొబ్బరిని తురుము పెట్టుకున్నాం కదా, ఆ పచ్చి కొబ్బరిని ఇందులోకి యాడ్ చేసుకుని కలుపుకుంటూ పచ్చి కొబ్బరిలోని పచ్చిదనం పోయి లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చేంత వరకు కొబ్బరిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరిని ఫ్రై చేసుకోవడం వల్ల ఈ rava laddu అనేది త్వరగా పాడవకుండా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పచ్చి కొబ్బరి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ముందుగానే మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న బొంబాయి రవ్వని ఫైన్గా బ్లెండ్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇదే మిక్సింగ్ జార్లోకి చల్లారిన కొబ్బరిని కూడా యాడ్ చేసుకుని ఈ కొబ్బరిని కొంచెం కోర్సుగా ఉండేలాగా బ్లెండ్ చేసుకుని మళ్ళీ ఇదే మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం ఒక కప్పు వరకు షుగర్ పౌడర్ని తీసుకున్నాం కదా, దానిని కూడా ఇందులోకి వేసుకుని ఫ్లేవర్ కోసం ఇలాచి పొడిని కూడా తీసుకున్నాం కదా, దానిని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి.
ముందుగానే నెయ్యిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం బొంబాయి రవ్వని ఫ్రై చేసుకుని ఫైన్గా బ్లెండ్ చేసుకుని ఇందులోకి వేసుకోవడం వల్ల rava laddu అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉండలాగా ఫామ్ అవుతున్నప్పుడు ముందుగా మనం పాలను తీసుకున్నాం కదా, ఆ పాలని ఇంకొకసారి వేడి చేసుకుని వేడివేడిగా ఉన్న పాలని ఇందులోకి యాడ్ చేసుకుని కాస్త వేడిగా ఉన్నప్పుడే రవ్వ లడ్డూని చుట్టుకోవాలి. కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత rava laddu చుట్టుకుంటే కరెక్ట్ షేప్ రాదు కాబట్టి పాలు అనేది కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఈ లడ్డూలని మనకి నచ్చిన సైజులో షేప్ చేసుకోవాలి. మనం పచ్చి కొబ్బరి ఫ్రై చేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకుని యాడ్ చేసుకున్నాం కదా, దానివల్ల laddu టేస్ట్ అనేది పెరుగుతుంది. అంతేకాకుండా పాలతో చుట్టుకుంటున్నాం కాబట్టి చాలా సాఫ్ట్గా వస్తాయి. మనం డ్రై ఫ్రూట్స్ని కూడా నెయ్యిలో ఫ్రై చేసుకుని వేసుకున్నాం కదా, దానివల్ల rava laddu తింటున్నప్పుడు మధ్య మధ్యలో క్రంచీగా తగులుతూ ఈ rava laddu అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా ఈ విధంగా పక్కా విలేజ్ స్టైల్లో రవ్వ లడ్డుని ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంత సాఫ్ట్గా ఎంత టేస్టీగా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఈసారి వినాయక చవితికి ఎంతో ఈజీగా పక్కా ప్లానింగ్తో వినాయకుడికి ఇష్టమైన లడ్డూలను మీరు కూడా ట్రై చేసి నైవేద్యంగా సమర్పించి మీకు ఎలా వచ్చాయి అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.